ముందుగా పుర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కచేరీ వీధిలోని పీర్ల చావడి సెంటర్లో గత 32 సంవత్సరాలుగా ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు నవరాత్రులు 9 రోజులు జరుపుకోవడం ఆనవాయితీగా ఉంది. అయోధ్య బాలరాముడి రూపంలో ఉన్నటువంటి బాల గణేశుణ్ణి ఈ సంవత్సరం ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ 9 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని శ్రీ జై గణేష్ ఉత్సవ కమిటీ కోరుకుంటుంది.